అలా నవంబర్ మంత్ స్టార్ట్ అయిందో లేదో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించిన వార్తలు ఊపందుకున్నాయి. డిసెంబర్లో జరిగే మినీ వేలానికి ముందు నవంబర్లో రిటెన్షన్ లిస్ట్ని ప్రతి ఫ్రాంచైజీ బీసీసీఐకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఫ్రాంచైజీ ఓనర్స్ అందరూ ఇప్పుడు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించిన పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా ట్రేడ్ విండోని కంప్లీట్గా యూజ్ చేసుకోవాలని ఫ్రాంచైజీ ఓనర్స్ ట్రై చేస్తున్నారు. అయితే present I P L twenty twenty six trade లిస్ట్లో ఉన్న అతిపెద్ద పేరు రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసనే. అవును, గత కొన్ని నెలలుగా సంజు శాంసన్ రిటెన్షన్ గురించి ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఒకసారి కేకేఆర్కి వెళ్తున్నాడని, మరోసారి సీఎస్కేకి వెళ్తున్నాడని సోషల్ మీడియాలో ఏదో ఒక వార్త బయటికి వస్తూనే ఉంది. అందులోనే భాగంగా ఇప్పుడు సంజు శాంసన్ ఢిల్లీ క్యాపిటల్స్కి తిరిగి వెళ్ళబోతున్నట్టు ఒక వార్త అయితే బయటికొచ్చింది. అవును, రాజస్థాన్ నుంచి శాంసన్ని ట్రేడ్ చేసుకోవడానికి ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీ సిద్ధంగా ఉన్నట్టు సమాచారం అందుతుంది. నిజానికి గత సీజన్ నుంచి రాజస్థాన్ రాయల్స్ మేనేజ్మెంట్ ఇంకా సంజు శాంసన్ మధ్య విభేదాలు తలెత్తాయి. దీంతో శాంసన్ని రాజస్థాన్ రాయల్స్ విడిచిపెట్టేందుకు చాలా ఆసక్తిగా ఉంది. ఈ కారణంగానే సంజు శాంసన్ని రీటైన్ చేసుకునేందుకు చాలా ఫ్రాంచైజీస్ ట్రై చేస్తున్నాయి. ప్రజెంట్ టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం వచ్చే సీజన్లో సంజు శాంసన్ ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడబోతున్నట్టు సమాచారం అందుతుంది. అయితే రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీ సంజు శాంసన్కి బదులుగా మరో వికెట్ కీపర్ బ్యాటర్ కేఎల్ రాహుల్ని ఇవ్వాలని ఢిల్లీని డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. కానీ సంజు శాంసన్కి బదులుగా కేఎల్ రాహుల్ని ఇచ్చేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ ఒప్పుకోలేదని ఐపీఎల్ వర్గాలు వెల్లడించాయి. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ మేనేజ్మెంట్ రాహుల్కి బదులుగా సౌత్ ఆఫ్రికా బ్యాటర్ అయిన ట్రిస్టన్ స్టబ్స్ని రాజస్థాన్ రాయల్స్కి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపిందట. అయితే స్టబ్స్తో పాటు ఒక అన్క్యాప్డ్ team india ఆటగాడిని పంపమని ఆర్ఆర్ కోరిందట. ఎందుకంటే సంజు శాంసన్ ధర ప్రస్తుతానికి పద్దెనిమిది కోట్లు కాగా స్టబ్స్ విలువ పది కోట్లు మాత్రమే. ఇంకా ఎనిమిది కోట్ల డిఫరెన్స్ ఉంటుంది. ఈ కారణంగానే ఒక అన్క్యాప్డ్ ప్లేయర్ని తీసుకోవాలని రాజస్థాన్ భావిస్తుంది. ఆర్ఆర్కి మంచి ఫినిషర్ లేని లోటుని స్టబ్స్ తీర్చగలడు. ఒకవేళ అన్క్యాప్డ్ ఆటగాడిని ఢిల్లీ ట్రేడ్ చేయకపోతే మిగిలిన మొత్తాన్ని అంటే ఎనిమిది కోట్లని రాజస్థాన్ రాయల్స్కి చెల్లించాల్సి ఉంటుంది. దీంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వేలంలో రాజస్థాన్ పర్స్ వాల్యూ పెరుగుతుంది. ఈ ట్రేడ్ కనుక కరెక్ట్గా సాగితే తొమ్మిది సంవత్సరాల తర్వాత సంజు శాంసన్ ఢిల్లీకి తిరిగి రాబోతున్నాడు. ఎందుకంటే గతంలో Sanju Samson two thousand sixteen two thousand seventeen సీజన్లో ఢిల్లీ తరపున ఆడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఐపీఎల్ నుంచి రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీని రెండు సంవత్సరాలు నిషేధించారు. ఆ సీజన్లో శాంసన్ ఢిల్లీ తరపున ఆడాడు. ఇక టూ థౌజండ్ ఎయిటీన్లో రాజస్థాన్ రాయల్స్ తిరిగి రావడంతో సంజు శాంసన్ మళ్ళీ రాజస్థాన్ రాయల్స్కి వెళ్ళిపోయాడు. ఇంతకీ మీరేమంటారు? Sanju Samson I P L twenty twenty six కోసం ఏ ఫ్రాంచైజీకి వెళ్తే బాగుంటుంది? కమెంట్స్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా MPT Cricket ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.